మా నాన్నగారు నిజంగా తను పేదరికంలో ఉన్నా కూడా నా కొడుకు ఆశయం ఎక్కడ కూడా పేదరికం అడ్డు రావద్దని తన శేష జీవితం అంతా కష్టాన్ని ధారపోసి నన్ను ఈ స్థాయిలో పెంచడానికి, నన్ను ఈ స్థాయిలో ఉంచడానికి, నా గమ్యానికి, నా గమనానికి, నా ఆలోచన విధానికి ఇంత శక్తివంతడం కావడానికి మా నాన్నగారు అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఎక్కడ కూడా నాకు కష్టాలను తను ఎక్కడ నన్ను చూపించలేదు. విద్యార్థి దశ నుంచి ఈరోజు నేను ఒక ఎల్ఎల్బి చేశాను, మ్, తర్వాత పీజీ సోషియాలజీ చేశాను, సమాజం పట్ల అవగాహన పెంచుకున్నాను. తిరిగి మా నాన్న కళ్ళల్లో నేను మా నాన్నను నా- నాకు గురువు, నాకు ఆదర్శం మొత్తం మా నాన్న. ఎందుకు అని చెప్తానంటే మా నాన్న పడ్డ కష్టాలు వేరే వాళ్ళు ఎవ్వరు నేను ఎంత అంత దగ్గరగా అయింది అంటే ఆకలిని చూశాను, మా నాన్న ద్వారా అవమానాలను చూశాను, మా నాన్న ద్వారా ఆర్థిక ఇబ్బందులను చూశాను. ఇవన్నీ మా నాన్నలో చూశాను నేను.